లీడర్లు అంటే పెద్ద పెద్ద కార్లలో ప్రయాణాలు చేస్తుంటారు. ఎప్పుడు చుట్టూ పది మందిని ఎంటేసుకొని తిరుగుతుంటారు. ఇంకా యా ఎమ్మెల్యేనో లేకుంటే మంత్రినో అయితే వాళ్ళ కాడికి పోను కూడా పోలేము. ఎప్పుడు బిజీ బిజీ పనులతో ఎవరిని కలిసేంత టైం కూడా ఉండదు వాళ్ళకి. కానీ ఈ మంత్రి సార్ అందరి మాదిరి కాదు. మీరు మా దగ్గరికి రావడం ఏంటికే, నేనే మీ దగ్గరికి వస్తా అన్నట్టే ప్రజల్లో తిరుగుతున్నాడు. కావాలంటే మీరే చూడండి.
ఒక పూట రెండు వందల ముప్పై అటు పోవడానికి, రెండు వందల ముప్పై రావడానికి, మళ్ళీ రాత్రి మళ్ళీ అవ్వ హైదరాబాద్ కూడా రావచ్చు. సిలిండర్ వచ్చిందా?
సేఫ్టీ అయింది సార్.
సేఫ్టీయా?
లేడీస్ సేఫ్టీ అయిపోయింది.
నారాయణపేట ఎన్నిసార్లు వేసినావు? వేసా నీకు అవసరం పోతున్నావు కదా. కొంతమంది అంటారు అట్టిగానే అట్టిగానే తిరుగుతారు, అటే అట్టే తిరుగుతారా? పని లేక చెడగొట్టుకుని ఎవరన్నా?
రవాణా మంత్రి అయ్యిండి ఒక్క పాలన్నా బస్సు ఎక్కాలని అనుకున్నాడో లేకుంటే అమ్మలక్కలకు పుగుడాకు టికెట్లు ఎట్టగొడుతున్నారో చూద్దాం అనుకున్నాడో ఏమో తెలియదు గాని మంత్రి పొన్నం ప్రభాకర్ సారు సర్కారు బస్సులు ఎక్కి పబ్లిక్ తోని ప్రయాణాలు చేసిండు. అట్ట బస్సులో కూర్చొని అక్కల కాడున్న ఆధార్ కార్డులను అన్నిటినీ ఇమ్మర్సగా చూసిండు. అటెంక బస్సుల ప్రయాణం ఎట్టెట్టున్నది ఏంది కథ అని అమ్మలక్కలతోని మాట్లాడుకుంటా అంతరుచుకున్నాడు.
ఆ పదేళ్ళు ఏం చేయాలి? ఆర్టీసీ అరవై రోజులు సమ్మె చేస్తే పట్టించుకున్నాడు అమ్మా. ఏడ్చిర్రు, చనిపోయినరు, ఇంకా ఇబ్బంది పడకుండా ఇప్పుడు బస్సులు కూడా కొత్తవి కొంటున్నాం. బస్సులు మూడు వేల బస్సులు కొంటాం. ఎందుకంటే ఇంతకుముందు ఇట్లా బస్సు ఫుల్ ఉండకపోతుండే.
ఇగో ఇట్టా ఆడోళ్ల కోసం ఆర్టీసీ బస్సుల్లో పుకుడాకే టికెట్లు పెట్టినామని చెప్పుకుంటూనే కారు పార్టీ వాళ్లకు సురికలు పెట్టిండు మంత్రి సారు. అప్పట్లో ఆర్టీసీ కార్మికులు ఎన్నాళ్ళు సమ్మె చేసినా అప్పటి సర్కారులు అస్సలంటే అస్సలు పట్టించుకోలేదన్నట్టే చెప్పుకొచ్చిండు. ఇగో ఇట్టా హైదరాబాద్ కెంచి మహబూబ్ నగర్ కెల్లా పోయేటి సర్కారు బస్సులెక్కి నందిగామకెంచి షాద్ నగర్ దానిక ప్రయాణం చేసిండు పొన్నం సారు. అమ్మలక్కలతోని ముచ్చట్లు పెట్టుకుంటా ఎట్టెట్టుంది గీ పిరి బస్సుల ప్రయాణం, ఒక్కొక్కరు ఎన్ని మాటల బస్సులు ఎక్కి తిరిగి గీ పిరి బస్సు ప్రయాణం వచ్చినాక అనుకుంటా మస్తు మస్తు ముచ్చట్లు పెట్టిండు సారు. అంతా మంచిగానే ఉన్నది కానీ బస్సులు ఎక్కిన మంత్రి సారు సారుకు సారెమ్మడి వచ్చిన వాళ్ళకు టికెట్లు కొట్టించిండో మరి, కొట్టియకుంటే కొట్టించుకోరి సార్లు, లేకుంటే మంత్రి అని కూడా చూడకుండా ఆర్టీసీ పెద్ద సార్లు వచ్చి నడుమిట్లాపి ఫైన్ వేయగాల. సరే తీయిరి గదంతా మాకెందుకు గాని ఏదన్నా కానీ మంత్రి సారు బస్సులు ఎక్కి పబ్లిక్ తోని తిరుగుకుంటా ప్రయాణం చేసిండంటే తారీఫ్ చేయాల్సిందే పోండ్రి.